పెట్టుబడులు ఆకర్షించడంలో రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్థానంలో నిలపడమే ధ్యేయంగా పనిచేస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. ఈ మేరకు వేగమే వేదంగా పెట్టుబడుల సాధనకు కృషి చేస్తున్నామని తెలిపారు. విశాఖపట్నంలో పెట్టుబడుల సదస్సుకు ముందు రోజు జరిగిన వివిధ కార్యక్రమాల్లో ముఖ్యమంత్రి ఉదయం నుంచి రాత్రి పొద్దుపోయే వరకు దాదాపు పదిహేనుకు పైగా సమావేశాల్లో పాల్గొన్నారు. తైవాన్, ఇటలీ వంటి దేశాల రాయబారులతో సమావేశమయ్యారు. ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ రంగానికి తాము ప్రాధాన్యత ఇస్తున్నామని వివరించడంతో పాటు ఆయా ప్రాంతాల్లో ఉన్న పెట్టుబడులు పెట్టేందుకు అనువైన వాతావరణం ఏ విధంగా ఉంది, అక్కడ కనెక్టివిటీ ఏ విధంగా అభివృద్ధి చేశాం అనే విషయాల్ని పారిశ్రామికవేత్తలకు ముఖ్యమంత్రి వివరించారు. తైవాన్, ఇటలీ దేశాలకు చెందిన పరిశ్రమల్ని ఏపీలో పెట్టుబడులు పెట్టేలా చూడాలని ఆ దేశాల రాయబారుల్ని కోరారు. వివిధ రంగాల్లో పెట్టుబడులు పెట్టేందుకు సంస్థలు ముందుకు రావడంతో పాటు ప్రతిపాదనలతో వచ్చిన కంపెనీలతో ఎంఓయూలు కుదుర్చుకున్నారు. రాష్ట్రానికి భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టేలా వివిధ కంపెనీలు ముందుకొచ్చాయి. మొత్తంగా ముప్పై ఐదు ఎంఓయూలను ఒక్కరోజులోనే ముఖ్యమంత్రి సమక్షంలో రాష్ట్ర ప్రభుత్వం కుదుర్చుకుంది. ఇలా పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చిన కంపెనీల్లో రెన్యూ పవర్ వంటి ప్రముఖ సంస్థలు గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రం నుంచి వెళ్లిపోయాయి. అప్పటి విధానాలు నచ్చక రాష్ట్రం విడిచి వెళ్లిన సంస్థల్ని తిరిగి ఏపీకి రప్పించడంలో కూటమి ప్రభుత్వం విజయం సాధించింది. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న అన్న క్యాంటీన్లకు ఒక కోటి విరాళం చెక్కును బాలాజీ యాక్షన్ బిల్డ్వేర్ సంస్థ ముఖ్యమంత్రికి అందించింది. ఇంధన రంగంలో రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులొచ్చాయి. A B C Cleantech, Axis Energy Ventures లక్షా పదివేల రెండు వందల యాభై కోట్ల పెట్టుబడితో వచ్చింది. పదమూడు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు రానున్నాయి. రిన్యూ పవర్ ఇరవై ఐదు వేల కోట్ల పెట్టుబడితో రాగా వెయ్యి మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. Renew E Fuels Private Limited పదిహేడు వేల కోట్ల పెట్టుబడితో పదకొండు వందల మందికి ఉద్యోగాలు కల్పించనుంది. రెన్యూ ప్రైవేట్ లిమిటెడ్ పన్నెండు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడితో మూడు వేల రెండు వందల యాభై మందికి ఉద్యోగాలు రానున్నాయి. నవయుగ ఇంజనీరింగ్ ఇరవై మూడు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల పెట్టుబడితో వస్తుండగా ఆరు వేల మూడు వందల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. చింతా గ్రీన్ ఎనర్జీ ఇరవై ఏడు వేల తొమ్మిది వందల యాభై ఐదు కోట్ల పెట్టుబడితో ఆరు వేల ఆరు వందల మందికి ఉద్యోగాలు కల్పించనుంది. ఫోర్ స్క్వేర్ గ్రీన్ ఎనర్జీ పదివేల రెండు వందల ఐదు కోట్లు పెట్టుబడి పెట్టనుంది. పదిహేడు వందల యాభై మందికి ఉద్యోగాలు రానున్నాయి. ఇండోసోల్ ఇరవై మూడు వేల నాలుగు వందల యాభై కోట్ల పెట్టుబడి పెడుతోంది. ఆరు వేల తొమ్మిది వందల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. షిరిడీ సాయి సంస్థ పదిహేను వేల కోట్ల పెట్టుబడితో పదిహేను వేల నాలుగు వందల మందికి ఉద్యోగాలు కల్పించనుంది. పరిశ్రమలు, వాణిజ్య రంగంలో భారీగా పెట్టుబడులొచ్చాయి. రెవెన్యూ ఫోటో వాల్టైక్స్ ఐదు వేల నాలుగు వందల యాభై ఒక్క కోట్ల పెట్టుబడితో మూడు వేల ఆరు వందల మందికి ఉద్యోగాలు కల్పించనుంది. ఇండోసోల్ రెండు వేల రెండు వందల కోట్ల పెట్టుబడితో ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇవ్వనుంది. షిరిడి సాయి ఐదు వేల కోట్ల పెట్టుబడి పెట్టనుంది. ఐదు వేల మందికి ఉద్యోగాలు రానున్నాయి. వైజాగ్ ప్రొఫైల్స్ లాజిస్టిక్స్ ఆరు వేల కోట్ల పెట్టుబడితో ఐదు వేల రెండు వందల యాభై మందికి ఉద్యోగాలు కల్పించనుంది.
స్టీల్ ఎక్స్చేంజ్ ఇండియా నాలుగు వేల ఆరు వందల యాభై కోట్లతో ఐదు వేల నాలుగు వందల మందికి ఉద్యోగాలు కల్పించనుంది. విరూపాక్ష ఆర్గానిక్స్ పదకొండు వేల ఎనభై తొమ్మిది కోట్ల పెట్టుబడి పెడుతుండగా రెండు వేల మందికి ఉద్యోగాలు రానున్నాయి. అనంత టెక్నాలజీస్ వెయ్యి కోట్ల పెట్టుబడి రాష్ట్రంలో పెట్టనుంది. వెయ్యి మందికి ఉద్యోగాలు కల్పించనుంది. ఏటీఆర్ వేర్ హౌసింగ్ పదకొండు వందల కోట్ల రూపాయల పెట్టుబడితో వచ్చింది. ఆరు వేల రెండు వందల మందికి ఉద్యోగాలు కల్పించనుంది. లారస్ ల్యాబ్స్ వెయ్యి కోట్ల పెట్టుబడితో ఐదు వందల మందికి, మారుతి ఇస్పాత్ అండ్ పైప్స్ వెయ్యి కోట్లతో పద్దెనిమిది వందల మందికి ఉద్యోగాలు ఇవ్వనున్నాయి. ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్ వెయ్యి కోట్లతో ఐదు వందల మందికి ఉద్యోగాలు అందించనుంది. మల్లాది ఫార్మా మూడు వందల యాభై మూడు కోట్ల పెట్టుబడితో వచ్చింది. మూడు వందల యాభై ఐదు మందికి ఉద్యోగాలు కల్పించనుంది. ఈజౌల్ సంస్థ పంతొమ్మిది వేల కోట్లతో పద్దెనిమిది వందల మందికి ఉద్యోగాలు కల్పించనుంది. కోరమాండల్ రెండు వేల కోట్లతో రాగా ఐదు వందల మందికి ఉద్యోగాలు రానున్నాయి. తైవాన్ ప్రైవేట్ ఇండస్ట్రియల్ పార్క్స్ పన్నెండు వందల కోట్లతో రాగా వెయ్యి మందికి ఉద్యోగాలు కల్పించనున్నారు. జూల్ పదిహేను వందల కోట్ల పెట్టుబడితో వెయ్యి మందికి ఉద్యోగాలు అందించనుంది. ఏపీసీఆర్డీఏ పరిధిలోనూ భారీగా పెట్టుబడులొచ్చాయి. మణిపాల్ గ్రూప్ పదిహేను వేల కోట్ల రూపాయల పెట్టుబడితో వెయ్యి మందికి ఉద్యోగాలు కల్పించనుంది. బెర్జాయా గ్రూప్ ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టనుంది. Amaravati life sciences, మైసిటీ, వివెన్స్ గ్రూప్ రెండు వేల కోట్ల రూపాయల చొప్పున పెట్టుబడులు పెట్టనున్నాయి. ఫ్యాషన్ ఎంటర్ప్రెన్యూర్ ఫండ్ పన్నెండు వందల కోట్లతో పన్నెండు వందల మందికి ఉద్యోగాలు కల్పించనుంది. ఏస్ అర్బన్ డెవలపర్స్ పద్దెనిమిది వందల కోట్ల రూపాయల పెట్టుబడితో ఆరు వందల మందికి ఉద్యోగాలు కల్పించనుంది. క్రౌన్ ఎల్ఎన్జీ సంస్థ రాష్ట్రంలో పదివేల నాలుగు వందల అరవై కోట్ల పెట్టుబడి పెట్టనుంది. ఆర్సీఆర్టీ సంస్థ పదహారు వేల పదిహేను కోట్ల పెట్టుబడితో పదమూడు వేల మందికి ఉద్యోగాలు కల్పించనుంది. ఫుడ్ ప్రాసెసింగ్ రంగంలో పెట్టుబడులు జోరుగా వచ్చాయి. ఉమెనోవా అగ్రో ఫుడ్ పార్క్ పద్నాలుగు వందల నలభై కోట్ల పెట్టుబడి పెట్టనుంది. ఏడు వేల మందికి ఉద్యోగాలు రానున్నాయి. ఐటీసీ ఫుడ్స్ నాలుగు వందల కోట్ల పెట్టుబడి పెడుతుండగా ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇవ్వనుంది. గోద్రెజ్ అగ్రోవైట్ రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్లు పెడుతుండగా అరవై ఆరు మందికి ఉద్యోగాలు రానున్నాయి. బిస్లరీ రెండు వందల కోట్లతో ఐదు వందల మందికి ఉద్యోగాలు కల్పించనుంది. మొత్తంగా ఇంధన శాఖ ఏడు ఎంఓయూలు కుదుర్చుకుని రెండు లక్షల అరవై నాలుగు వేల ఏడు వందల ఎనభై ఏడు లక్షల కోట్ల పెట్టుబడులు రాబట్టింది. వీటి ద్వారా నలభై తొమ్మిది వేల నాలుగు వందల మందికి ఉద్యోగాలు రానున్నాయి. ఎనిమిది ఒప్పందాల ద్వారా ఏపీసీఆర్డీఏకు ముప్పై రెండు వేల మూడు వందల కోట్లు పెట్టుబడులు రాగా ఏడు వేల ఎనిమిది వందల మందికి ఉద్యోగాలు రానున్నాయి. నాలుగు ఎంఓయూల ద్వారా ఫుడ్ ప్రాసెసింగ్ రంగానికి రెండు వేల మూడు వందల పంతొమ్మిది కోట్ల పెట్టుబడి, ఎనిమిది వేల నూట అరవై ఆరు మందికి ఉద్యోగాలకు అవకాశముంది. మూడు ఒప్పందాలు కుదుర్చుకుని I and I రంగంలో పన్నెండు వేల రెండు వందల యాభై ఐదు కోట్ల పెట్టుబడులు, పదమూడు వందల మందికి ఉద్యోగాలు కల్పించేందుకు వివిధ సంస్థలు ముందుకొచ్చాయి. మూడు ఎంఓయూల ద్వారా యాభై రెండు వేల నూట నలభై మూడు కోట్ల పెట్టుబడుల ద్వారా ముప్పై రెండు వేల నూట ఐదు మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చేలా పరిశ్రమలు, వాణిజ్య రంగం ఆయా సంస్థల నుంచి హామీ పొందింది.